ఈ వీడియోని చూసేవారు చాలామంది తుమ్మెద పురుగు గూడు కట్టడం చూసే ఉంటారు. కానీ అది మట్టి ఎలా తీసుకొస్తుంది, పొడి మట్టిని తడిపి తీసుకొస్తుందా, తడి మట్టిని తీసుకొస్తుందా అనేది ఎవరికీ తెలియదని అనుకుంటున్నా నేనైతే. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమంది ఉంటారు కదా తెలియని వారు, వారి కోసం ఈ వీడియో అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. మన ఛానల్లో ఎక్కువగా కుకింగ్ వీడియోసే ఉంటాయండి. ఇది కాస్త ఇంట్రెస్ట్గా అనిపించింది, మీకు చూపించాలి అని వీడియో తీసిన అండి. ఇక్కడ ఒకసారి బాగా గమనించండి, ఇది ఎక్కడ ఉందంటే రోడ్డు పైన నీళ్లు ఉంటాయి కదండి, నీళ్ల దగ్గరికి వెళ్ళి నోటి నిండుగా నీళ్లు పీల్చుకుంటుంది. నీళ్లు పీల్చుకున్న తర్వాత నీళ్లు పట్టుకొని చక్కగా చెదలు చెక్క ఉంటుంది కదండి, చెక్కకు చెదలు పెడుతుంది మట్టితోని. అది ముందుగానే నీళ్లు ఉన్న ప్లేస్ని, చెదలు ఉన్న చెక్కని, అది గూడుగట్టే ప్లేస్ని డిసైడ్ చేసి తయారుగా పెట్టుకున్న తర్వాతనే దాని పని స్టార్ట్ చేస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, అది తీసుకొచ్చిన నీళ్ళని కొంచెం కొంచెం చెదల మట్టి మీద పోస్తూ చక్కగా ముద్ద చేస్తుంది. దాని శక్తికి తగినట్టుగా ఒక చిన్న ముద్ద వేసుకుంటుంది చూడండి. ఇక్కడ మీరు ఇంకోటి ఇంకా బాగా గమనించండి, దానికి నాలుగు కాళ్లతో పాటు రెండు చేతులు ఇంకా ఉన్నాయండి. చేతులతోని మట్టి ముద్దని తీసుకొస్తుంది. మట్టి ముద్దని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ గూడు కట్టుకుంటుంది. నేను ఇక్కడ గూడు అది సగం కట్టిన తర్వాత గమనించిన అండి, అందుకోసమే దాని గూడు సగం అయిన తర్వాత వీడియో తీస్తున్నా అండి. అది మట్టి ముద్ద తీసుకొచ్చే ప్రతిసారి నీళ్ల దగ్గరికి వెళ్తుందండి. నేను మొత్తం అంతా వీడియో తీయలేదు, ఒక్కోసారి నీళ్ళ దగ్గర, ఒక్కోసారి మట్టి తీసే దగ్గర, చెక్క దగ్గర తీసిన అండి. ఇది గూడు కట్టడానికి పెద్దగా టైం ఇంకా తీసుకోదండి, ఒక గంట గంటన్నరలో అయిపోతుందన్నమాట. ఒక నాలుగైదు రోజులైతే మా ఇంట్లో కానీ బయట కానీ ఎక్కువగా కనిపించిందండి. నేను ఇది ఎందుకు తిరుగుతుందో అనుకున్నా, కానీ దాని గూడు కట్టడానికి ప్లేస్ చూసుకున్నట్టుగా ఉంది. ఇలాంటివంటే నాకైతే చాలా ఇష్టం అండి, అందుకోసమని నేను చాలా ఇంట్రెస్ట్గా వీడియో తీసిన. నాకైతే చాలా బాగా అనిపించింది దీని గూడు కట్టడం. ఇంకా ఇక్కడ నేను కాస్త వీడియో స్పీడ్గా చూపించిన అండి. ఇక్కడ ఇంకోటి గమనించండి, ఒకసారి చిన్న మట్టి ముద్ద తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాత మరొక్కసారి పెద్ద మట్టి ముద్ద తీసుకొచ్చుకుందండి. దాని ఐడియాలు ఏంటో మనకు తెలియదు కదా మరి. అది గూడు ఎలా కడుతుందో ఒకసారి బాగా గమనించండి. దానికి ఉన్న రెండు చేతులతోనేమో పై భాగాన్ని దిద్దుతూ ఉంది చూడండి, పై భాగాన్ని దిద్దుతుందన్నమాట రెండు చేతులతోని. దాని ముక్కు పాటు ఉంటుంది కదండి, ముక్కు పాటుతోని లోపలి భాగాన్ని చక్కగా దిద్దుతుందన్నమాట. గూడు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల వరకు రెస్ట్ తీసుకుంది. మరి ఇది ఆరాలి కావచ్చు. ఆరిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసింది చూడండి. ఇంకా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇలా గూడు కట్టిన తర్వాత నేను అనుకున్న గుడ్లు గిన పెడుతుందేమో దీంట్లో అని, నాకు తెలియదండి, అందుకోసమని. తర్వాత తెలిసింది నాకు, దీంట్లో గ్రీన్ కలర్లో ఉన్న పురుగులని తీసుకొచ్చి పెడుతుందంట. పెట్టిన తర్వాత దీన్ని మొత్తం అంతా ప్యాక్ చేస్తుందంట మళ్ళీ. నాకు తెలీదు, ఒక రెండు రోజులైతే చూసుకుంటూ ఉన్నా నేను. అది గుడ్లు పెట్టలేదు, అలా అని మళ్ళీ పురుగులని తీసుకురాలేదు.
తర్వాత రోజైతే వర్షం పడ్డదండి. వర్షం పడి గూడు మొత్తం ఇంకా కరిగిపోయింది. మరొక్కసారి మరొక్కసారి వేరే పురుగు అనుకుంటా సేమ్ ఇలాగే గూడు కట్టింది. దాంట్లోనైతే పురుగులు పెట్టిందండి. పురుగులు పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ నేను దాన్ని వీడియో తీయలేదు, చూడలేదు కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. నా ఛానల్లో ఎక్కువగా వంట వీడియోసే ఉంటాయండి, కుకింగ్ వీడియోస్. మీకు టైం కుదిరినప్పుడు నా కుకింగ్ వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియోకైతే ఖచ్చితంగా ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.